ఒక మూర్ఖపు తొందరపాటు వల్ల అమ్మాయి చచ్చిపోయింది. మరి అమ్మాయి ఎందువల్ల చచ్చిపోయింది, ఎవరు చచ్చిపోయింది అనుకున్నాం? ఆ అమ్మాయి తొందరపాటు వల్లనే, అమ్మాయి మూర్ఖపు తొందరపాటు వల్ల అమ్మాయి చచ్చిపోయింది. స్టోరీ ఏంటంటే, ఒక అమ్మాయికి కాలేజీలో ఫ్రెండ్ వాడు ఉన్నాడు. ఆడ ఆ అమ్మాయిని చెల్లెలెక్క చూసుకుంటాడు. ఇంటికి వచ్చి ఆ రోజు కాలేజ్ లేదు. ఇంటికి వచ్చిన తర్వాత ఆడొకడే ఒక చాలాసార్లు కాల్ చేసిండు. చాలాసార్లు కాల్ చేసిండు. ఆ అమ్మాయి ఫోన్ చూసుకోలేదు. వాళ్ళ డాడీ ఇన్నిసార్లు కాల్ వస్తుంది ఏందని చెప్పి ఫోన్ ఎత్తిండు. అప్పుడు ఫోన్లో వాళ్ళిద్దరు ఏం డిస్కస్ చేసుకున్నారో, చెల్లె లేదన్నాడో లేకపోతే మీ అమ్మాయి లేదని ఏం మాట్లాడాడో తెలియదు. సో వీళ్ళ డాడీ అబ్బాయి ఎందుకు నీకు కాల్ చేస్తుండు అది దాన్ని కొంచెం మందలించిండట. అబ్బాయిని నమ్మొద్దు అది ఇదని మందలించిండట. అని మందలించినందుకు అమ్మాయి ఏం చేసింది, మనోవేదన చెంది మా డాడీ నన్ను నమ్మతలేడు, నీ అన్న ఆయన నాకు అన్నయ్య అది ఇది నన్ను చెల్లిలా చూసుకుంటాడు అది ఇది అని చెప్పినా మా డాడీ నమ్మలేదు, నన్ను మా డాడీ అనుమానిస్తాడు, మా అమ్మతో ఏదేదో అన్నాడు, మా అమ్మని తిట్టిండు, అబ్బాయిలు ఫోన్ చేస్తాడు అది ఇది అని అని ఇంట్లో ఎవ్వరు లేని చూసి ఓ లెటర్ రాసి, డాడీ నాకు ఆయన అన్న లెక్క, మీరు నన్ను నమ్మకపోతే ఇంకోరు నమ్ముతారు, నేనేం తప్పు చేయను, నేను అసలు తప్పే చేయను అని సూసైడ్ నోట్ రాసి చచ్చిపోయింది, ఊరేసుకొని చచ్చిపోయింది. అమ్మ ఏమన్నా లాభం ఉందా అసలు? ఏంది చచ్చిపోయింది చెప్పు? తప్పు చేయనప్పుడు నిలబడాలి, గట్టి నిలబడాలి. చచ్చిపోతే పరిష్కారం కాదు, తప్పు చేసిందే తలదించుకుంటుంది. తప్పు చేయనప్పుడు నిలబడి ఉండాలి. చెప్పుకో, గట్టి చెప్పుకో, డాడే కదా అను. వాడు వాడు ఉన్నాడుగా ఫ్రెండ్, వాడు మీ అన్నయ్య ఉన్నాడుగా, వాడిని తీసుకొచ్చారు, ఇగో ఈడే అన్నయ్య అని పరిచయం చేయి, అన్ననే కదా. గట్లుండాలి కానీ చచ్చిపోతే ఏమవుతుందమ్మా? అవో ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు జర అమ్మాయిల్ని ధైర్యంగా పెంచుర్రి, గట్స్ గట్స్ గట్స్తో పెంచుర్రి. ఇట్లా ప్రతిదానికి మనోవేదన చెంది అయ్యో మా డాడీ నన్ను అనుభవించాయో అని గిట్లా పెంచకుర్రి. ఆడపిల్లలు మీరు గిట్లా జర స్టాండర్డ్గా ఉండుర్రి, జర గట్టిగా ఉండి అట్లే. అరే తప్పు చేయనప్పుడు ఎప్పుడైనా సరే తల దించొద్దు, ఎదిరించాలి అంతే. నేను మీ రామ్, సబ్బోలో జై శ్రీరామ్. ఫుల్ నేమ్ వచ్చేసి Vikram, you can call me Ram or Vicky, right right Jai Hind.